ఫోన్ చేద్దాం.
కస్టమర్ కేర్కి కాల్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. ఏ విధంగా సహాయపడడం?
కాదు సినా, మీ పిల్ల కడుపుతోటి ఉందంట కదా, బాగుందే లేదా పిల్ల?
ఏంటి?
ఏందేంది నీ పెళ్ళాము కడుపుతోటి ఉందని మన గల్లీలో అందరూ మాట్లాడుకుంటున్నారు. పిల్లకి మంచి మంచి తిండి పెట్టు, కడుపుతోటి ఉంది కదా, ఊక ఆ పని ఈ పని చేపియద్దు పిల్లని.
కాదండి, మీరు ఏడికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారండి?
చాలే తమాషాలు చేసింది. నేను సుబలచక్కని, మీ అత్తని మాట్లాడుతున్నారా? సుబలచక్క అత్తని. పిల్లని ఆ పని ఈ పని చేపియద్దు, రెండోది పని మనిషినైనా పెట్టుకొని పని చేయించుకో, అసలే కడుపుతోటి ఉంది, ఉట్టి మనిషి కూడా కాదు, సరేనా?
కాదు, నా పిల్ల కడుపుతోటి ఉందండి.
సరే ఉంటా, జాగ్రత్త పిల్ల.
సరే అమ్మ పెట్టే, మళ్ళీ ఫోన్ చేయి.
అమ్మా కొద్దిసేపు అన్న కూర్చున్నాం అమ్మ, కాళ్ళు నొస్తున్నాయి అక్కడ, కొద్దిసేపు కూర్చొని పోదాం అక్కడ. ఏయ్ యా సౌత్కి వచ్చా? సౌత్కి చెత్తేస్తారా? కాపురం చేసి ఆడవే లేదా మొగుల కాపురం చేసేటివే లేదా? మగవాడా అది ఆడదే చెత్తేసింది ఏమన్నారు? ఏమ్మా ఏమో చెత్తలో బంగారు గొలుసు చేసుకున్నారు కానీ నీదేనా సీనద్దా? తీసుకో దా, తీసుకో దా. ఏమో బంగారు గొలుసు దా దా నాన్న దా, రా రా నాన్న రా, నీదేనా ఈ చైను? చెత్త చెత్త చెత్తేస్తావా? మనుషులు వేస్తావా? చెత్త ఇంకోసారి వేస్తావా? కొడక చైన్ అన్న తలకలో వచ్చినాడు కొడుకు.
అమ్మా ఏమండి మేము మా కోసమా?
ఏం వండినా అంటే వేంద్రా? ఏ వేడి వేడి అన్నం వండినా, ఉడుకుడికి అన్నం.
నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఇక సాంబార్ నీకు ఇష్టమని,
ఓ కొత్త కొత్తలాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి
ఇగో చికెన్ కూర కూడా చేస్తున్నాయే.
వావ్, నెక్స్ట్ వచ్చేసి
ఇగో ఫ్రిడ్జ్లో 4 చేపలు ఉంటే చేపల కూర కూడా చేస్తే.
అవునా, నెక్స్ట్ వచ్చేసి ఓ my God, next వచ్చేసి
ఇది పచ్చి పులుసు. ఏంద్రా నీ గోడ? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అనుకుంటా. నువ్వు కానీ చదివినావా లేదు?
నెక్స్ట్ వచ్చేసి
పాస్ చదువు పా, కూడి తిందాం అక్కడ. ఏదో నెక్స్ట్ అంటే నెక్స్ట్ బొందా వచ్చేసి కొత్త కూడా బయటకు వస్తలేమా, ఇంత మాట్లాడుకుంటూ కూర్చున్నాం.
నెక్స్ట్ వచ్చేసి.
ఓయమ్మా ఈ కుక్క ఏమే? ఈ కుక్కకి ఏం నూనె పెడతారు, ఏం క్రీములు వాడతారు? ఇంత పెద్ద జుట్టు ఉంది, తెల్లగా ఉంది కానీ. ఏమో ఈ ఓనర్ వాళ్ళని కనుక్కోవాలి, కుక్కని పెంచిన వాళ్ళని ఏం నూనె పెడతారో ఏం క్రీములు పెడతారో నాకు కూడా అవుతుంది. జుట్టు ఉన్న జుట్టు కూడా ఊడి ఊడిపోతుంది అక్కడ. కుక్క జుట్టు చూడే ఎంత ఒత్తుగా ఎంత ముద్దుగా ఉంది, తెల్లగా నిగనిగలాడుతుంది. మళ్ళీ కనుక్కుంటా ఈయన కూర్చుంటా బయటకు రాని.
ఏ వెంకటలక్ష్మి అక్క పనంతా తీరిందా? ఈడలేబడ్డావు?
ఏ దూరం ఉండి దూరం ఉండి మాట్లాడు అక్కడ.
అవు నీకేమాయే?
ఏ అదేదో HMPVలో యాదో కొత్త రోగం వచ్చిందంట అబ్బా. ఏడ నా రోగం నాకంటుకుంటే ఏం చేస్తావు అక్కడ బా?
నాకు రోగం వచ్చింది, నీకేమో చెప్పారు.
నేను మన హైదరాబాద్ పోయినామని మీ వాళ్ళు చెప్పి, ఏడ హైదరాబాద్ నువ్వు రోగం పట్టుకొని వచ్చిట్టే అక్కడ బా.
ఇక అన్ని రోగాలు నీ దగ్గరనే వస్తాయి.
ఆ మూతికి గుడ్డ పెట్టుకొని వస్తే ఏమే.
లేనిపో జబ్బులు అంటించుకొని వస్తారు. అదే కొత్త రోగం వచ్చిందట, మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చిందో లేదనేసరికి. అరవిందా పోత పోత ఇల్లు గడి పెట్టి తాళం వేసుకొని పో నువ్వు, నేను ఇంట్లోనే ఉంటా.
అమ్మా, నీకేం పుట్టింది, ఇంట్లోనే ఉన్నావు కదా, తాళం వేసేది ఎందుకు?
ఏం లేదురా, రేపు సంక్రాంతి పండగ కదా, అప్పలు అరిసెలు కరిసికాయలు అవన్నీ చేస్తా. మా అనసక్క వల్ల వచ్చి ఉండేటివన్నీ ఎత్తుకపోతారు. అదే నువ్వు తాళం వేసుకొని పోయినావు అనుకో, అవి వచ్చి తాళం చూస్తారు, ఆ ఇంట్లో ఎవరు లేనట్టున్నారు అని వెళ్ళిపోతారు. మన అప్పలు మన కరిసికాయలు సరిసికాయలు అన్నీ మిగులుతాయి.
సరే అమ్మ.
ఏం తెలుగు ఏం పాడు, తాళం వేసుకొని పో. అమ్మా ఏం గాలిపటాల ఆటను ఏం పాడు అక్కడ. ఈ సంక్రాంతి పండుగ వస్తే చాలు పిల్లలు గాలిపటాలు గాలిపటాలు అని ఆడతారు. పాపంగా అన్ని వైర్లకు తగిలించినారు. ఏడని వైర్లు కాలిపోయి ఏమన్నా ఇల్లు అంటుకుంటే ఏం చేస్తావు? గాలిపటాలంట ఆడితే ఆడని అడవిలో పోయి ఆడాలి, కానీ ఇండ్ల మధ్యలో ఆడిగా మొత్తం కరెంటు తీగలకు మొత్తం గాలిపటాలి. ఏం పిల్లలు ఏం పాడు పాసలే పిల్లలు. ఈ గాలిపటాల ఆట ఈ సంక్రాంతి రాకుండా తవాయా తల్లి. మా అమ్మ మా తమ్ముని కన్నా ఫోన్ చేసి చెబుతాం, ఈడు అసలే పట్టణంలో ఉంటాడు, ఈయన కాలు ఒక్క తోటు ఉండదు, 24 గంటలు తిరుగుకుంటున్నాడు పిల్లలతోటి. హలో సినా, యాడుండవురా?
అక్క హాస్టల్నే.
యాడన్నుండు కానీ అదే హెచ్ఎంపీవమో యాదో కొత్త జబ్బు వచ్చిందంటరా. నిన్ననే ఇక్కడ మన ఊర్లో మాట్లాడుకుంటుండ్రి, ఆడ ఏమంటారు బియ్యం వేసుకురానికపోతే మాట్లాడుకుంటుండ్రి. యాడ పడితే ఆడ పిల్లలేనిక వాళ్ళనికి వీళ్ళనిక తిరగనిక పోకు, సరేనా?
సరే అక్క.
పోతే పోతే కానీ మూతి గుడ్డ కట్టుకొని పో, ఇంత సబ్బు గిబ్బు వెనక పెట్టుకో, చేతులు ఎప్పుడు కడుక్కుంటూ ఉండు.
సరేనే,
బయట కూడా ఏడ పడితే ఆడ తినకు, ఊక తినుకుంటూ చేస్తావు నువ్వు. ఏళ్ళ పొద్దున ఆడ ఈడ ఇంట్లోనే ఉండు, హాస్టల్లోనే ఉండి తిను.
నువ్వు కూడా తిరగమాకు బయట.
నేనే ఆడ తిరుగుతాబ్బా, పోతే బాయి పోతే ఇంట్లో కొంపలు చేస్తా, నువ్వే వాళ్ళెనక వీళ్ళెనక తిరుగుతావు ఊక పట్నంలో. సరిగా ఉండు. అదేదో కొత్త జబ్బు వచ్చిందంట నాన్న, లేని ఫోన్ బాధలు ఎందుకు మనకు అసలే. నువ్వు మళ్ళీ మంచంలో ఆడడానికి చూపిన కనుక పైసలు వస్తుడు.
అమ్మా చెప్పే.
కొంచెం బియ్యం కడకరా పర కూరగాయలు కోస్తా అంతలోపు నేను.
అదే చాలు. అవును, ఇది బట్టల సబ్బుతో కడగాల సర్ఫ్తో కడగాల? కాదమ్మా, ఇది బట్టల సబ్బు వేసి కడగాల సర్ఫ్ ప్యాకెట్ వేసి కడగాల?
నువ్వెక్కడ కొడుకోరా నాయన, తిన్నిక తెలుసు తిరగనిక తెలుసు, కానీ బియ్యం కడిగే నీకు కూడా తెలియదా? ఎవరన్నా బియ్యం సబ్బు సర్పేసి కడుగుతారా?
మరి
ఉత్త నీళ్ళు వేసి కడగాల. ఇక్కడ దా నాయన, నేను కడుపుతే నీకు ఇచ్చిన నా చెప్తూ నేను కొడుకో బాగడా. ఏమన్నా సర్పు సబ్బేసి కడుగుతారంట. తెలలు తెలలు తిన్నిక తెలుసు కానీ బియ్యం కడగనికే తెలియదు. ఏం మనసు ఏం పాడు.
అమ్మా ఏడుకోతున్నావే
ఏ ఇక్కడ మళ్ళీ కానీ పెళ్ళుందంట, పోయి తలవాలు వేసేస్తా.
పెళ్ళికా? నేను కూడా మంచి బట్టలు వేసినప్ప.
ఏడకు వచ్చేది ఏమైనా బెల్లంగడ్డలు పెడతారా, చికెన్ మటన్లు పెడతారా? పెట్ట పప్పు చారుకి గిట్ట పోయి ముద్ద తిని తలవాలు వేసి వస్తా.
మరి పప్పుచారు మరి నువ్వేం పోతున్నావే?
నేను పిలిచినారు పోయేస్తారా, మళ్ళీ రేపు నీ పెళ్ళికి ఎవరు వస్తారు?
చూడు మర్యాద చెప్తున్నా, నువ్వు నన్ను అనుకోవాలనుకో మీదికెళ్ళి దుంకి చచ్చిపోతా చెప్తున్నా. నా సావుకొద్దు నన్ను దులుకొని.
ఫోన్ పోరు నా కొడకో, నువ్వు అన్నంత పని కూడా చేస్తావు, నువ్వేం మనిషి అనుకుంటువి. ఆడ అరవిందా కొంచెం నీళ్ళ తానికే
అమ్మా అత్తన్న ఇగో
నీళ్ళదే అంటే యాదో సీస పట్టుకొని వచ్చిన ఎట్ట దాగి చావాలి ఇవి నీళ్ళు?
It's okay, గిట్ల నీళ్ళు పీల్వాలి.
ఏంది గీ దాంట్లో నుంచి మీ అంత మేము సోకులు పడమబ్బాయి, పోయి చెంబులైనా గ్లాసులైనా పట్టుకరా పట్టు.
అగు
యాదో అది దాంట్లో ఎట్ట దాగి చేస్తారో ఏం పాడ నీళ్ళు.
ఇక పట్టు.
గిట్ల తేవాలబ్బా. ఎవ సోకులు అంట సోకులు, పాస్ల చదువు చదువుకున్నాడో లేదని అన్ని సోకులు. ఈయన చదువుకున్న చదువేమో కానీ నా పానం తింటాడు అక్కడ. ఒక్కొక్కటి కొన్నాడు, ఒక్కొక్కటి ఒక తీరు ఉంటుందమ్మా.
అగో వెంకటలక్ష్మి అక్క లేనట్టున్నదిగా. ఇది
అగో ఇది ఎక్కడి చిత్రము, తులసాకులన్నీ మాయమవుతున్నాయి. నేను కూడా కోస్తలేను, ఎవరు కోస్తున్నారు అక్కడ? నా ఇంట్లో చిన్న పిల్లలు కూడా లేరు. గిందాక కూడా ఈ కొమ్మ కాకులు ఉండే నీళ్ళు తెద్దామని లోపే ఈ ఆకులు మాయమైనాయి. ఏం పాడో ఏమమ్మా, ఆకులు రాలిపోతున్నాయా ఏమవుతున్నాయో నాకే అర్థమవుతుంది. రోజు నువ్వారా నా కొడక తులసాకులు తెంపేది? ఏమబ్బా నీకు తులసాకు కూడా సాలకొచ్చనా? తులసాకు కూడా తెంపుకొని తింటున్నావు?
ఇవి తింటే మంచిదంటే హెల్త్కి.
మంచిదైతే ఒకటి రెండు ఆకులు సెట్ సెట్ తినమనలేదు. సెట్ తెచ్చేసిన మొగతనలాగా రోజు తులసాకులు, అందుకే నువ్వే పైగా నుంచి.
రెండు ఆకులు తింటేనే అయిందా? అయ్యో.
అగో పిల్లగానికి డైపర్ వేసినారు, ఆ డైపర్ కనిపించకుండా షెడ్ కూడా వేసలేరు, మళ్ళీ రోడ్ల మీదకి ఇడిచినారు. యా తల్లి అమ్మ, పిల్లలకి చూసుకునే పద్ధతి ఇదేనా అక్కడ? కంటరు అయిపోయి పిల్లల్ని చూసుకునేది కూడా తెలియదు. ఏం పాడో ఏం పాడు. ఓ సీనా గా ఇంట్లో పో, డైపర్ వేసుకొని మళ్ళీ రోడ్డు మీద నిలబడిన సూడు సుతారం అనుకుంటా పో ఇంట్లో పో. ఎలకదొకది వచ్చి ఎన్నాళ్ళు ఉతికినా నలుపు నలుపే అన్నట్టు తెలుపు కాదన్నట్టు నువ్వు ఎంత చెప్పినా మారవురా. నీకు చెప్పి చెప్పి నా నోరే వాయన నేను జావనన్నా చేస్తా కానీ నువ్వు మారవు. పుట్టినా పుట్టినా ఒక ఆడపిల్లవన్నా పుట్టపోతివి, ఎవరినో ఒకరు చూసి కట్టబెడుతుంటి వాని కొంప పోతుంటివి, నాకు పీడ ఎరగడైతుండే. చూడు ఇంతగానో మొత్తుకొని చస్తుంటే ఫోన్ ఆ ఫోన్ నొక్కుంటూ వస్తాడు. ఆ ఫోన్ నొక్కుంటే 24 గంటలు ఫోన్ ఇప్పించిన నిన్ను మీ అబ్బంది అన్నలు ఇట్ట కాదు. ఆ కొంపల ఎట్లా తగలబెట్టారో ఏమో.